విశాఖపట్నంలో టీసీఎస్కి దాదాపుగా ఇరవై రెండు ఎకరాల భూమిని కేవలం ఒక్క రూపాయికే ఇచ్చారు, అంటే తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చారు. అసలు ఎందుకు ఇచ్చారు? ఇవ్వాల్సిన అవసరం ఏంటి? అంటే వాళ్ళకి రూపాయికి ఇస్తే పన్నెండు వేల ఉద్యోగాలు వస్తాయని మీరు చెప్తున్నారు. పన్నెండు వేల ఉద్యోగాలు తెలుగు వాళ్ళకే వస్తాయా? అంటే మిగతా రాష్ట్రాల వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తారు, మరి అలాంటప్పుడు వాళ్ళకి ఎందుకు అన్ని సెవరల్ బెనిఫిట్స్ ఇవ్వాల్సిన పరిస్థితి ఏముంది అనేటువంటిది వైఎస్ఆర్సీపీ వాళ్ళ వాదన.
ల్యాండ్ అలొకేట్ చేయడం జరిగింది. వాళ్ళు ఒక వాళ్ళ స్టీల్ ప్రొడక్షన్ కంపెనీ వాళ్ళని ఎక్స్పాండ్ చేసుకునే అవకాశం, వాళ్ళకు ఎక్స్పాండ్ చేసుకునే విధంగా కూడా క్యాబినెట్ ఆమోదం తెలియజేసింది. T C S has been given twenty one point five acres of land at ninety nine paisa. మీరు కరెక్ట్గానే వింటున్నారు, తొంభై తొమ్మిది పైసలే, తొంభై తొమ్మిది పైసలు మాత్రమే ఒక ఎకరా. ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ జరగాలి, మేము ఒప్పుకుంటాం. డెవలప్మెంట్ అట్ what cost? ప్రజల మీద ఆ డెవలప్మెంట్ భారం ఎంత పడుతుంది? నారా లోకేష్ గారు చెప్తున్నారు పదమూడు వందల డెబ్బై కోట్ల ఇన్వెస్ట్మెంట్ వస్తుంది, పన్నెండు వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ క్రియేట్ అవుతున్నాయి. ఇప్పుడు నా వీడియో చూస్తున్న మీలో ఎంతో మంది టాటా కన్సల్టెన్సీ సర్వీస్లో పనిచేస్తున్నారు. బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, పూణే, ముంబై, ఢిల్లీ, కోల్కతా లాంటి ప్రాంతాల్లో పనిచేస్తున్నారు. మీలో ఎంతమంది కోల్కతాలో పనిచేసేవాడికి కోల్కతా వాళ్ళే ఉన్నారా? ఢిల్లీలో పనిచేసేవాడికి ఢిల్లీ వాళ్ళే ఉన్నారా? లేదా హైదరాబాద్లో పనిచేస్తున్న వాళ్ళ దగ్గర హైదరాబాద్ వాళ్ళే ఉన్నారా? లేదే, అదొక multinational corporate company. Multinational corporate కంపెనీలో పన్నెండు వేల మంది ఎంప్లాయ్మెంట్స్ మన ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి ఎంత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది? We cannot judge it. ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ ప్రైవేట్ వాడు ఎలా పెట్టుకుంటాడు? స్కిల్స్ బేస్ మీద, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ బేస్ మీద వాడు ప్రైవేట్ వాడు ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ క్రియేట్ చేస్తాడు.
సో అది మన పేటీఎం గల తెలివితేటలు అలా ఉంటాయి. ఈ మీరు మన కోసం అంట, ఇది మన కోసం కాదు, jagan కోసం పెట్టుకున్న ఛానల్. ఈయన మరి నువ్వు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండి నాలుగైదు గేదెలు పెట్టుకొని డైరీ ఫామ్ పెట్టుకొని ఇక్కడే ఆడవచ్చుగా, ఎందుకు పోయావు? ఇతర రాష్ట్రాలకు ఎందుకు వెళ్ళావు? ఇతర దేశాలకు ఎందుకు వెళ్ళావమ్మా అబ్రాడ్కి? మీరేమో చక్కగా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయాలి, మిమ్మల్ని నమ్ముకొని ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాత్రం అడక్క తినాలి. ఇది వీళ్ళ సిస్టమ్. నేనేమంటాడు ఏంటి, ఆంధ్రప్రదేశ్లో కంపెనీ పెడితే ఆంధ్రప్రదేశ్ వాళ్ళే పనిచేస్తారా? ఈవెన్ తెలుగు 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 వారు అంటే ఇంక్లూడింగ్ తెలంగాణ వాళ్ళు కూడా పనిచేస్తారా? మిగతా రాష్ట్రాల నుంచి జనం రారా అని చెప్పేసి అడుగుతున్నాడు. ఓకే, డెఫినెట్లీ ఇదే కదా జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పింది, లోకల్లో లోకల్లో లోకల్ వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలి, లోకల్ వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తాను అని చెప్పేసి కంపెనీ వాళ్ళని బెదిరించి చివరికి ఏం చేశాడు అంటే లోకల్ వాళ్ళు చేసుకున్నట్టు వాలంటరీ ఉద్యోగాలు, సచివాలయ ఉద్యోగాలు, ఫిష్ మార్కెట్లు, అట్లాగే మందు షాపులు, వీటిలో ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి అవకాశం కల్పించాడు జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్లలో. సో అదే ఆయన చెప్పింది, లోకల్ వాళ్ళకే ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి ఒక జీవో పాస్ చేసి ఆయన చేసినటువంటి దరిద్రమైన పని ఏంటయ్యానంటే ఇలాంటి లోకల్ ఉద్యోగాల్ని ఆయన జనరేట్ చేసి రాష్ట్ర ఖజానా మీద భారం పడేలా చేశాడు.
అసలు వీళ్ళకి డెవలప్మెంట్ అంటే ఏంటి, డెవలప్మెంట్ ఎలా వస్తుంది అనేటువంటి ఇంగిత జ్ఞానం లేనటువంటి, అవగాహన లేనటువంటి పేటీఎం కూలోళ్ళు. వీడు అమెరికాలో ఉండని, ఆస్ట్రేలియాలో ఉండని, ఎక్కడైనా ఉండని, జగన్మోహన్ రెడ్డి ఇక్కడైతే ఫైవ్ రూపీస్ ఇండియన్ రూపీస్ ఇస్తాడు, అదే అక్కడైతే ఫైవ్ రూ five rupees Indian U S dollars ఇస్తాడనమాట. అంటే వెర్షన్ చేంజ్ అయ్యిద్ది అంతే. ఆ ఫైవ్ రూపీస్ పేటీఎం అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుంది వాళ్ళకి. ఇప్పుడు ఆయన ఏమంటాడంటే ఇక్కడ కంపెనీ ఎస్టాబ్లిషన్ చేస్తే పన్నెండు వేల ఉద్యోగాలు వస్తాయన్నారు కదా, మరి ఆ పన్నెండు వేలలో భారతదేశం మొత్తం ఎవరైనా కానీ వాళ్ళకు ఉన్నటువంటి క్వాలిఫికేషన్ బేస్ చేసుకుని ఉద్యోగాలు ఇస్తారు కదా. సో అలాంటప్పుడు మన ఆంధ్రప్రదేశ్కి యువతకు ఉద్యోగాలు ఎట్లా వస్తాయి? అలా రాని ఉద్యోగాలకి మీరు ఎందుకు ఇరవై ఒక్క ఇరవై ఒకటిన్నర ఎకరాన్ని కేవలం తొంభై తొమ్మిది పైసలకే మాత్రం మీరు ఇచ్చారు అని అడుగుతున్నాడు. ఈరోజు ఆయన కర్ణాటక, తమిళనాడు అన్ని రాష్ట్రాల్లో కూడా టీ టీ టీసీఎస్ ఉంది అని చెప్తున్నాడు. ఓకే, కర్ణాటకకి రాజధాని ఏంటంటే బెంగళూరు అని చెప్తారు, తమిళనాడుకి చెన్నై అంటారు, మహారాష్ట్రకి బొంబే అంటారు. నిన్నగాక మొన్న మనతో వైబ్రికేట్ అయినటువంటి రాష్ట్రం తెలంగాణకి రాజధాని ఏంటాయి అంటే హైదరాబాద్ అంటారు. మనకేంట్రా బాబు రాజధాని అంటే, అంతకుముందు ఆ చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అమరావతి రాజధాని అన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చినాక మూడు వస్తే విశాఖపట్నం పెట్టుకో, ఆయాసం వస్తే అమరావతి పెట్టుకో, ఊపు వస్తే రాయలసీమ పెట్టుకో, లేకపోతే కర్నూలు పెట్టుకో. ఈ ఈ సిద్ధాంతంతో ఎవడు ఎవరికి ఏం సంబంధం లేకుండా, ఒక రాజధాని అనేటువంటిది లేకుండా కన్ఫ్యూజన్ వాతావరణాన్ని క్రియేట్ చేశాడు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామిక అభివృద్ధి చెందడానికి పుష్కలమైనటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ కూడాను, ఎందుకంటే పదకొండు జిల్లాలకు దాదాపుగా ఓడరేవు వసతి ఉన్నప్పటికీ కూడాను, జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి కేవలం తన రాజకీయ స్వార్థ రాజకీయం కోసం మూడు రాజధానులు అనేటువంటి ఒక కాన్సెప్ట్ని తీసుకొచ్చి ఈరోజు ఆంధ్రప్రదేశ్ని నడి బజార్లో బట్టలు ఊడదీసి నిలబెట్టాడు సార్ ఆంధ్రప్రదేశ్. ఎంత దారుణమైన పరిస్థితి అంటే భారతదేశంలో ఎక్కడ ఏ రాష్ట్రాలకు లేదు. ఉత్తరప్రదేశ్ లాంటి డెబ్బై పార్లమెంట్ స్థానాలు ఉత్తరప్రదేశ్కి కూడా ఆలోచన రాలేదు జగన్మోహన్ రెడ్డికి వచ్చినటువంటి ఆలోచన. అంటే నాకు అర్థం కావట్లే, ప్రజలు పిచ్చోళ్ళు, ప్రజల డెవలప్మెంట్ కోరుకోవట్లే. ఎంతసేపు ఉన్నా జగన్మోహన్ రెడ్డి ఇచ్చే బట్టలను సంక్షేమం కోసం కోరుకుంటున్నారు. ఇదే మ్యానిపులేట్ చేయటం, నేను రావటంతో అందరికీ బట్టలు నొక్కా, నేను రావటంతో అందరి బతుకులు మారిపోయాయి. ఎక్కడ ఏం మారిపోయాయి నాకు అర్థం కావట్లే. గత సంవత్సరంలో ఉన్నటువంటి ఆర్థిక విధ్వంసం ఆనవాళ్లే ఈరోజు ప్రభుత్వాలు కంటిన్యూ చేస్తున్నాయి. అక్కడి నుంచి ఎలా బయటపడాలా అనేటువంటి ఆలోచనలోనే ప్రభుత్వాలు ముందుకు సాగదీసుకుంటున్నాయి. అసలు ఎవడైనా బుద్ధున్నాడు, ఎవడైనా అమరావతిని ప్రజల అభిమతంతో ప్రజలు స్వచ్ఛందంగా ఇచ్చినటువంటి రాజధానిని వద్దని ఏ బుద్ధున్నాడు ఎవడైనా చెప్తాడా? ఆ బుద్ధున్నాడు ఎవడు చెప్పకపోయినా కనీసం మీకు కడుపు కన్నా తింటున్నారా? నువ్వు ఎక్కడ అమెరికాలో ఉన్నావు, ఇంకోటి యూకేలో ఉన్నాడు, ఇంకోటి అమెరికాలో ఉన్నాడు, అక్కడ ఎట్లా ఆ రాష్ట్రం ఆ దేశం ఎట్లా డెవలప్మెంట్ అవుతుంది? వాళ్ళు కూడా ఇలాగే కొట్టుకొని చేస్తున్నారా?
అంటే ఏం లేదు, జగన్మోహన్ రెడ్డి తానా అంటే ఈ ఎదవల తందానా అంటారు. ఈరోజు ఆయన అడుగుతాడు రూపాయికే ఇచ్చారు అంటారు. ఇది ఇవాళ ఇవాళ ఇచ్చినాయా? భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో పారిశ్రామిక అభివృద్ధి కోసం పోటీ పడుతుంది. పోటీ పడుతున్నప్పుడు ఆ రాష్ట్రాలు మీరు చెప్పారు మేము పలానా చోట జోన్స్ ఏర్పాటు చేశారు కదా, ఎకానమికల్ జోన్స్ ఏర్పాటు చేశారు, సెజ్జులు ఏర్పాటు చేశారు, అక్కడ ఇవ్వచ్చు కదా అంటారు. కొన్ని కంపెనీలు ఖచ్చితంగా అక్కడే ఇవ్వాలి. మ్యానుఫ్యాక్చర్స్ అయితే జోన్స్లో ఏర్పాటు చేస్తారు. కానీ సర్వీస్ ప్రొవైడ్ చేసేవనేవి వాళ్ళకి ఎక్కడైనా కన్వీనియంట్ వాతావరణం కావాలి, అనువైనటువంటి వాతావరణం కావాలి, వాళ్ళకి రోడ్డు ట్రాన్స్పోర్టు అనేటువంటిది అనువుగా ఉండాలి. అట్లాగే లివింగ్ అనేది అంటే లివింగ్ వాళ్ళు నివసించే ప్రాంతం కూడా వాళ్ళకి ట్రాన్స్పోర్ట్కు దగ్గరగా ఉండాలి. ఇలా టీసీఎస్లో పనిచేసే వాళ్ళంతా ఐటీకి సంబంధించినటువంటి వాళ్ళు. IT వాళ్ళకి ఎక్కడ ప్లేస్ కన్వీనియంట్గా ఉంటుంది? విశాఖపట్నము, విజయవాడ, లేకపోతే రాజమండ్రి, లేకపోతే హైదరాబాదు, లేదు ఇంకా కొంచెం ఏదైనా కావాలంటే చిత్తూరు, నెల్లూరు లాంటి ప్రాంతాలు. అంటే ఒక సారీ చిత్తూరు కాదు, నెల్లూరు, తిరుపతి లాంటి ప్రాంతాలు. ఎందుకంటే రోడ్డు ఉంటుంది, రైల్ కనెక్టివిటీ ఉంటుంది, అట్లాగే ఫ్లైట్ కనెక్టివిటీ ఉంటుంది. వాళ్ళకి ఈ మూడు కంపల్సరీగా కావాలి. ఈ ప్రాంతాల్లో అయితేనే వాళ్ళు ఎక్కడికైనా ట్రావెల్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇవాళ ఒక టీసీఎస్ పన్నెండు వేల మంది ఉద్యోగాలు ఇస్తుంది కదా అని చెప్పి పన్నెండు వేలు ఆంధ్ర వాళ్ళని పెట్టుకోవాలంటే ఇప్పుడు హైదరాబాద్లో సగం మన తెలుగు వాళ్ళు ఉన్నారు, తమిళనాడులో చెన్నపట్నంలో సగం తెలుగు వాళ్ళు ఉన్నారు, బెంగళూరులో సగం ఉన్నారు తెలుగు వాళ్ళు. వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ లోకల్కి ఉద్యోగాలు ఇవ్వాలని పాస్ చేస్తే మెద ముండా కొడుకులారు అందరూ వచ్చి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పుణ్యం అంటే గేదెలు, కుక్కలు, పందులు కాసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అసలు ఒక రాష్ట్రంలో జనాభా వచ్చి నివసిస్తుంది, ఇతర రాష్ట్రాల వాళ్ళు నివసిస్తున్నారంటే దాని అర్థం ఏంటంటే అది రాజ్య అది అభివృద్ధి చెందుతుంది, అది ఎకనామికల్గా డెవలప్మెంట్ అవుతుంది, ఎకనామికల్గా సర్వే అయ్యి ముందుకెళ్తుంది అని అర్థం. ఇలా అమెరికాలో ఉంది, నువ్వు ఎందుకున్నావు అమెరికాలో? వచ్చి మనం ఎక్కడ మీ సొంత ఊర్లో గేదెలు కాసుకోవచ్చుగా. నువ్వేమో అమెరికాలో ఉండాలి, నీ పిల్లలు అమెరికాలో ఉండాలి, నీ పిల్లలకి నీకు గ్రీన్ కార్డు కావాలి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మాత్రం ఏమీ సౌకర్యాలు లభించకూడదు, ఏమీ ఇవ్వకూడదు. నేను ఈరోజు అడుగుతున్నా, ఎస్ పన్నెండు వేల మంది, రెండు వేల మంది ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అనుకుందాం, మిగిలినటువంటి పదివేల మంది ఇతర రాష్ట్రాల వాళ్ళు ఇక్కడికి వస్తున్నారంటే విశాఖ అనేది ప్రపంచ గ్లోబల్ పటంలో ఆ పదివేల మంది ద్వారా దాదాపుగా లక్ష మంది ఐడెంటిఫై చేస్తారు, లక్ష నుంచి కోటి మంది ఐడెంటిఫై చేస్తారు. తద్వారా విశాఖపట్నానికి ఫ్యాక్టరీలు పెట్టుకోవడానికి అనువైనటువంటి వాతావరణం ఉంది అని చెప్తాడు. ఏం చెప్తాడు? ఇక్కడ దువ్వాడ దగ్గర ఎకనామిక్ సెజ్ ఉంది, లేకపోతే ఇంకా ఇంకో చోట ఇచ్చారు సెజ్ అని. మేము అడుగుతుంది ఏంటంటే సెజ్జుల్లో మ్యానుఫ్యాక్చరింగ్ ఏర్పాటు చేస్తారు, సర్వీస్ ప్రొవైడింగ్స్ అనేవన్నీ కూడా అన్ని కనెక్టివిటీస్ బాగుండేవి, సిటీకి దగ్గరగా ఉండేవి. ఈరోజు హైదరాబాద్లో ఉంది హైటెక్ సిటీ కట్టేటప్పుడు ఆ రోజు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ఈరోజు అక్కడ హైటెక్ సిటీ ఏర్పడింది, అలాగే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఏర్పాటు చేశారు. ఇవన్నీ ఎందుకు ఏర్పాటు అయ్యాయంటే ఇక్కడ అనువైనటువంటి వాతావరణం క్రియేట్ చేసుకోగలిగారు. ఇలా హైదరాబాద్లో కంపెనీ పెట్టడానికి, ఇలా హైదరాబాద్తో పోల్చుకుంటే విశాఖపట్నాన్ని పోల్చుకుంటే హైదరాబాద్కి వెళ్ళడానికి ఎక్కువ కంపెనీలు ఇష్టపడతాయి.
ఎందుకనంటే డెవలప్మెంట్ అయినటువంటిది స్టేటు. అలాగే క్యాపిటల్ అది ఈరోజు విశాఖపట్నానికంటే ఏంటి ఏంటి ఇండస్ట్రీస్ రావటానికి కారణం ఏంటయ్యానంటే, ఒకటి వాళ్ళకి గత ఇతర రాష్ట్రాల కంటే కూడా ఏదైనా ఒక బెనిఫిట్ మనం చేయగలిగితేనే వాళ్ళు మన రాష్ట్రానికి వస్తారు. ఇవాళ పన్నెండు వేల మంది ఇక్కడ ఉంటున్నారంటే పది పన్నెండు వేల మందికి హౌసులు ఏంటి, వాళ్ళు ఉండటానికి హౌసులు, హౌస్ సంబంధించినటువంటి ఎక్స్పెన్సెస్, గ్రోసరీ ఎక్స్పెన్సెస్, అట్లాగే వాళ్ళు ఉండేటువంటి లైఫ్ స్టైల్కి సంబంధించినటువంటి ఎక్స్పెన్సెస్, ఇవన్నీ కూడా రాష్ట్రానికి చేకూరాయి. తదనుగుణంగా రాష్ట్రంలో ఆ విశాఖపట్నంలో ఇంకా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కానివ్వండి, లేకపోతే సినిమా హాల్స్ కానివ్వండి, ఇవన్నీ ఏర్పడటానికి కావాల్సినటువంటి వాతావరణం ఏర్పడింది. ఒక పని ఒక చోట ఒక కంపెనీ పెడితే అక్కడ ఆంధ్ర వాళ్ళే పనిచేస్తారనేది తప్పు. ఇప్పుడు కియా ఉంది, కియా పరిశ్రమలో కొరియా నుంచి కూడా వచ్చి పనిచేస్తున్నారు. అది ఏంటంటే పారిశ్రామిక అభివృద్ధి చెందడానికి కావాల్సినటువంటి అవసరాలు అవి. అంతేగాని మేము ఆంధ్రప్రదేశ్లో కంపెనీ పెట్టి ఆంధ్ర వాళ్ళే ఉండాలనేది మూర్ఖత్వం. మీలాంటి మూర్ఖులు ఉన్నారు కాబట్టి గత ఐదేళ్లలో కంపెనీలు ఆనవాళ్ళు లేకుండా పోయాయి.